హాయ్ హలో అండి, welcome to Chenchaiah Vlogs. ఈరోజు మన వ్లాగ్ ఏందో తెలుసా? ఆరోగ్యంగా ఉండడానికి మా లక్ష్మి గారు కొంచెం ఆరోగ్య సూత్రాలు పాటించాలని చెప్పారనమాట. సో ఏమిస్తున్నావు లక్ష్మి నాకు ఈరోజు మార్నింగ్?
అవే తినాలి. వాడికి నీళ్ళు పోసేసి బాదం పప్పులు ఒలుచుకుంది.
బాదం పప్పు ఒలుచుకొని తినాలంట. బాదం పప్పు ఒలుచుకొని తినేసిన తర్వాత ఏది ఓ బాదం పప్పు నా పీసెస్ ఎన్ని?
అదిగో అందరికి నీకు ఫైవ్.
అట్టే తినకూడదా?
అట్ట తినకూడదు, పట్టుకో. ఆ పీచు తీసుకున్నాను.
నాకైతే ఫైవ్ ఇచ్చారనమాట. ఈ పీసులు తీసుకొని తినమని చెప్పారు. సో ఇవి తీసేసుకొని తినేద్దాం. మీరు చూసుకోవచ్చు, మా జోసిత్కి మేము నీట్గా క్లీన్ చేసి పెట్టామన్నమాట. పిల్లలకి పెడితే చాలా హెల్తీకి మంచిదండి. మా అబ్బాయిని తీసుకునేసి స్కూల్లో డ్రాప్ చేసి వచ్చిన తర్వాత చిన్న అబ్బాయిని కూడా డ్రాప్ చేయాలి. ఈరోజు కొంచెం సిస్టమ్ చేంజ్ చేద్దాం అనుకుంటున్నాను. కాసేపు ఎక్సర్సైజ్ చేసిన తర్వాత కొంచెం క్యాలరీస్ కరిగించి తర్వాత మనం ఫ్రెష్ అప్ అయితే కొంచెం ఫ్రెష్గా ఉంటుందని కొంచెం సిస్టమ్ ప్లాన్ చేంజ్ చేస్తున్నాం అనమాట. చూద్దాం ఇవాళ ఎలా ఉంటుందో మరి. ఇప్పుడే మా పెద్ద అబ్బాయిని వదిలేసిన తర్వాత మా చిన్నోడిని కూడా తీసుకొని వస్తూ ఉన్నాను. సో ఆల్మోస్ట్ మనం ఒక వన్ కిలోమీటర్ అయితే వాక్ అయితే చేయడం జరిగిందనమాట. లోపల తీసుకెళ్ళి వచ్చేసరికి ఇద్దరిని కలిపి ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ అయితే మనం వాక్ కంప్లీట్ చేసాము. తర్వాత ఇప్పుడు ఇద్దరిని వదిలేసిన తర్వాత ఫుల్ ఫైవ్ కిలోమీటర్స్ వాక్ చేసిన తర్వాతే రెడీ అవుదాం. వాక్ చేయడం వల్ల ఎన్ని క్యాలరీలు మన ఒంట్లో పోతాయి అనేది కూడా మనకి బాగా తెలుస్తూ ఉంది. డిఫరెన్షియేషన్ అయితే నేను ఐడెంటిఫై చేశాను అప్పటికి ఇప్పటికీ. సో కొంచెం అయితే రిలాక్సింగ్గా కూడా అనిపిస్తుంది అనమాట. ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ మనం ఒక త్రీ కిలోమీటర్స్ అయితే వాక్ చేయడం జరిగింది. క్యాలరీస్ అయితే కొంచెం బర్న్ అయితే చేసామన్నమాట. సో మనం ఇప్పుడు ఇంటికి వెళ్ళేసి కొంచెం రెడీ అవుదాము. కొంచెం నీరసంగా అయితే అనిపించింది, ఫస్ట్ డే కదా, యాక్టివిటీ కొంచెం కష్టంగానే అనిపించింది. See I think day by day day by day మనం చేసే కొద్దీ కొంచెం అలవాటు అయిపోతుంది అని అనుకుంటున్నాను. ఇది రెగ్యులర్ హ్యాబిట్ చేసుకుంటే మనకి హెల్త్ కూడా చాలా బాగుంటుంది, కొంచెం తేలిగ్గా కూడా ఉంటుందని అనుకుంటున్నాను. వాకింగ్ అయితే పూర్తి చేయడం జరిగిందనమాట. ఎగ్స్ తీసుకున్నాను, తీసుకునేసి ఇంక బయలుదేరదాం ఇంటికి. న్యూ లుక్ న్యూ చేంజ్ అనమాట. సో బాగా నీట్గా రెడీ అయిపోయాను, ఎందుకంటే బాగా టైర్డ్ అయిపోయాను అనమాట వాకింగ్ అంతా చేసి. సో కొంచెం అన్ఈజీగా అనిపించింది. వెంటనే నాకు విజు విజుగా అనిపించింది అనమాట. మొత్తం కటింగ్ చేయించేసుకుని ఫుల్ షేవింగ్ కూడా చేసేసాను అనమాట. సో కొత్త లుక్లోకి మారిపోయాను. సో ఈరోజు నుంచి మనం వాకింగ్ అన్నీ బాగా చేయాలి. సో ఆ చేంజ్ కోసమే అనమాట, మనం చేంజ్ ఉండాలని చెప్పి మొత్తం చేంజ్ చేసేసాం.
ఇంటికి వచ్చేసాను. ప్రీబయాటిక్ అనమాట, బెస్ట్ ఫుడ్ అనమాట. మనకి బ్రేక్ఫాస్ట్కి ఇడ్లీ రెడీగా ఉంది. ఇడ్లీ తినేసి తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయామనుకో కొంచెం ఫ్రెష్గా ఉంటుంది అనమాట బ్రెయిన్. ఇడ్లీ రెడీ. ఇక ఫ్రెష్ అప్ అయితే అయిపోయాను అనమాట. ఇంకా లంచ్ కూడా కట్టేసుకున్నాను. సో బాగా ఫ్రీగా అనిపిస్తుంది. కొంచెం ఎక్సర్సైజ్ అన్నీ చేసిన తర్వాత బాడీకి అయితే కొంచెం కంఫర్టబుల్గా అనిపించింది. సో ఇంకా నెక్స్ట్ మనం డైలీ ఇలాగే రొటీన్గా కంటిన్యూ చేసామనుకోండి, సో మన హెల్త్కి బాగుంటుంది, మనకి బాగుంటుంది. సో ఇదండి మన ఇవాళ healthy fitness daily life. So తిరిగి మన నెక్స్ట్ వ్లాగ్లో కలుసుకున్నంత వరకు సరే, ఇట్లు మీ chenchaiahvlogs signing. Bye bye.